డాడీ దగ్గరికి వచ్చేసేటప్పటికి నిజంగా ఒక మీ దాంట్లోనే చూసాను.
హుహు.
ఫాదర్ అనేది అందరికీ ఇష్టమే.
అవును.
కానీ నా లైఫ్‌లో జరిగే ఒక ఫాదర్ గురించి చెప్తాను. డాడీ గురించి కాదు, డాడీకున్న అలవాటు గురించి నేను మాట్లాడతాను అని చాలా చాలా అసల ప్రతి ఒక్క అలాంటి ప్రతి ఒక్క ఫాదర్స్‌కి I think ఆ వీడియో తర్వాత ఎంతోమంది ఫ- పిల్లలు వాళ్ళ ఫాదర్స్‌కి కనుక ఆ వీడియోని చేసుండుంటే చాలామంది ఫాదర్స్ నిజంగా ఆ పిల్లల విషయంలో అమ్మో!
యెస్. అవును. కాల్సొచ్చాయి.
నేను ఇలా అయితే నా పిల్లలు ఇలా బాధపడతారేమో అని చేంజింగ్ అయ్యే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు కదా!
యెస్. యెస్.
ఒక్కసారి మళ్ళీ మా అందరి కోసం.
యాహ్! సో, డ్యాడీకి ఆహ్, స్ట్రెస్ వల్ల ఆల్కహాల్ అలవాటు ఉండే గాని అంత తాగకపోయేవాళ్ళు. కానీ కోవిడ్ టైమ్‌లో అప్పుడే ఆయన రియల్ ఎస్టేట్‌లోకెళ్ళి ఆహ్, అంటే రిజిస్ట్రేషన్స్ చేపియాలని వెంచర్‌లో డ్యాడీ మీడియేటర్ లాగా. రిజిస్ట్రేషన్స్ కోసమని వీళ్ళకి ఎట్లుండేదంటే టార్గెట్ ఫస్ట్ రిజిస్ట్రేషన్స్ ఈ మిడిల్ మ్యాన్ చేస్తాడు. మళ్ళీ వీళ్ళు డబ్బులు కట్టినప్పుడు అందులోకెళ్ళి ఆహ్, ఆ అమౌంట్ కట్ చేసుకొని వెంచర్‌కి సబ్మిట్ చేస్తాడు. అట్లా ఉండేది. కోవిడ్ వస్తదని తెలియక ఒక సెవెన్, ఎయిట్ క్లయింట్స్‌తోని డ్యాడీ ఒక సెవెన్, ఎయిట్ లాక్స్ వరకు అనుకుంటా బయట రొటేషన్‌కి తీసుకొనొచ్చి చేశాడు. ఎందుకంటే ఎట్లా వీళ్ళు ఇంకో టూ, త్రీ డేస్‌లోనో ఒక వన్ వీక్ టెన్ డేస్‌లోనో వీళ్ళు మనీ ఇస్తే అవి కట్ చేసేసుకొని ఇక్కడ పే చేద్దాం అనుకున్నాడు. ఆ టైంలో ఏమైంది, సడెన్‌గా కోవిడ్ అని అన్ని షట్ డౌన్ అయిపోయి అందరి పనులు మానేసి అంతా అయిపోయింది. అయిపోయేసరికి ఎవరైతే డ్యాడీకి రొటేషన్‌కి డబ్బులు ఇచ్చారో మా డబ్బులు మాకు కావాలి, మాకు హెల్త్‌లు బాగాలేవని వాళ్ళు. ఎవరైతే కొనుక్కుంటామని అష్యూరెన్స్ ఇచ్చారో వాళ్ళందరూ ఈ టైంలో ఎవరు కొంటారని అని బ్యాక్ ఆఫ్ అయిపోయారు. ఈ డబ్బులు వెంచర్‌లో ఇరికిపోయినాయి. అక్కడ నుంచి ఈయనకి రావట్లేదు. ఈయనేమో ఇక్కడ ఇంట్రెస్ట్లు కడుతున్నాడు. Lot of mess. అందులో కొంతమంది ఎగ్గొట్టేశారు. డ్యాడీ వెంచర్ కూడా ఎగ్గొట్టారు. డ్యాడీకి ఆ డబ్బులు రిటర్న్ ఇవ్వలేదు. ఈయనకి పేపర్ పత్రం ఏం లేదు ఈయనకు అడగడానికి. అండ్ మా డ్యాడీ చాలా కొంచెం ఎట్లా అంటే ఆహ్, అందరినీ లైట్ తీసేసుకుంటాడు. ఎట్లా అంటే అందరినీ నమ్మేస్తాడు ఈజీగా. ఇవన్నీ చేశాడు. సో, చాలామంది కొ ఆహ్, ఆయనని మోసం కూడా చేశారు ఈ ప్రాసెస్‌లో. ఇంకా అవన్నీ ఆయనకి హ్యూజ్ అయిపోయినాయి. నార్మల్‌గా తాగేవాడు ఆహ్, ట్వంటీ ట్వంటీ వన్‌లో అంటే ఆల్కహాల్ షాప్స్ లేవు కాబట్టి ఫైన్. ఆ ట్వంటీ ట్వంటీ టూలో టూ మచ్‌గా తాగడం స్టార్ట్ చేశాడు టెన్షన్‌కి. నేను కూర్చోబెట్టి మాట్లాడా ట్వంటీ ట్వంటీ వన్‌లోనే, నేను చేస్తాను, నువ్వు అట్లా చేసుకోకు, నేను ఏదో ఒకటి చేసి కట్టుకుంటా, పది సంవత్సరాలు కడదామా కడదాము, నువ్వు ఇట్లా చేసుకోవద్దు, నువ్వు నీ ఫ్యామిలీ గురించి ఆలోచించట్లేదు వాళ్ళ వల్ల, నేను తీసుకుంటా అని చెప్తున్నా కదా, నువ్వు జస్ట్ తిని హ్యాపీగా ఉండు, వర్క్ కూడా వెళ్ళకు అని కూడా చెప్పాను. He did not listen. ఒక పాయింట్ ఆఫ్ టైంలో స్ట్రెస్ కోసం ఎక్కువ తాగాడు. ఇంకో పాయింట్ ఆఫ్ టైంలో నా బిడ్డ అంతా యూస్ చేసుకుంటుంది కదా అని ఓవర్ కాన్ఫిడెన్స్లో తాగినాడు. సో నేనే ప్లస్ అయినకి నేనే మైనస్ అని అనిపించింది ఒక పాయింట్ ఆఫ్ టైంలో. Because అంటే బాధ్యత మర్చిపోయిండు, అంత నా బిడ్డ చూసుకుంటుంది కదా అని. బిడ్డ చూసుకుంటుంది కానీ నీ పొజిషన్ నేను ఫిల్అప్ చేయడం ఎంత కష్టం అనేది ఆలోచించలే. ఏడ్చి చెప్పినాం, అరిచి చెప్పినాం, కొట్టేంతవరకు వెళ్ళింది. We did everything to stop him. కానీ తాగేవాళ్ళు వినరు. నాకు ఎప్పుడు కూడా అందరు అంటారు పర్సనల్ లైఫ్ ఎందుకు చెప్తున్నావు, బయటికి ఎందుకు చెప్పేస్తున్నావు, అందరు నన్ను చులకనగా చూస్తారంటే, బ్రో ఒక ఫాదర్ లేకపోతే ఒక అమ్మాయి ఎంత వెల్తీగా ఫీల్ అవుతుందో నాకు తెలుసు. అట్లీస్ట్ అందరు మారకపోయి నేనేం సమాజాన్ని ఉద్ధరించనీకి ఇన్స్టాగ్రామ్ రాలేదు. నా స్టోరీ నేను చెప్తా, టచ్ అయిందా టచ్ చేసుకోండి, అవ్వలేదా మూవ్ ఆన్ అవ్వండి. బట్ ఒకవేళ ఎవరికైనా యూజే, ఒక పది మంది మారినా ఆ బ్లెస్సింగ్స్ నా ఫ్యామిలీకి నాకే చాలు అని అనుకున్నాను. సుధీర్ గారి ఇంటర్వ్యూ, మీ ఇంటర్వ్యూ తర్వాత I have got multiple calls, message. వేరే వాళ్ళ ఫాదర్స్ నాకు కాల్ చేసి, అమ్మాయిలు నాకు మెసేజ్ చేసి మా డాడీ మీతో ఒకసారి మాట్లాడతారంట. నేను రిక్వెస్ట్లు అన్నీ చదువుతాను. నేను అలాంటి మెసేజ్ ఉన్న వాళ్ళకి కంపల్సరీ నేను రిప్లై ఇస్తాను. కాల్ కూడా ఇన్స్టాగ్రామ్ కాల్ మాట్లాడతాను. నాతో ఒక అంకుల్ అయితే రీసెంట్లీ చనిపోయారు. నా వల్ల అంకుల్ ఆల్కహాల్ మానేశారు. వాళ్ళ ఫ్యామిలీలో ఎంతమంది చెప్పినా మానేయలేదు, ఎంత అగేన్స్ట్కైనా వెళ్ళేవారు. ఇయర్స్ కొద్దీ చేయలేంది. నా ఇంటర్వ్యూ చూసాక ఏడ్చి వాళ్ళ కూతురికి ప్రామిస్ చేశాడంట. అంకుల్ నన్ను కలవాలని చాలా అనుకున్నారు. మేము టూ త్రీ టైమ్స్ హైదరాబాద్ వచ్చాడు, ఆంధ్రాలో ఉంటారు. కలుద్దాం అనుకునేసరికి మాకు టైం మ్యాచ్ అవ్వలేదు. రీసెంట్లీ తెలిసింది అంకుల్కి స్ట్రోక్ వచ్చి చనిపోయాడు, మందు మానేశాక కూడా. అంటే అప్పటికి హెల్త్ ఖరాబ్ అయిపోయింది.
పాడైపోయింది.
సో ఇది నాకు కావాల్సింది. ఆల్కహాల్, స్మోకింగ్ కూడా మా డాడీకి. స్ట్రెస్ ఎవరికి ఉండదు, నాకు కూడా మస్తు స్ట్రెస్ ఉంది. నేను స్మోక్ చేసుకుంటూ తాగుకుంటూ తిరగలేను కదా రోడ్డు పైన. తాగండి, మీరు మందు తాగండి, స్మోక్ చేయండి, నేనేమి ఓ ఏం చేయొద్దు, లైఫ్ ఎంజాయ్ చేయండి. కానీ ఒక పాయింట్ ఆఫ్ టైంలో మీకు బాడీ ఉన్న బ్రెయిన్ ఒక అలర్ట్ ఇస్తుంది, ఇంకా చాలు అని. మీ పైన ఎవరున్నారు డిపెండెన్స్, ఎందుకు చేస్తున్నాము, మనకి పైసలు ఉన్నాయా లేవా, హాస్పిటల్లో పడితే అవన్నీ కూడా మనకు భయం ఉండాలి కదా. సో ఎంతవరకు చేయాలో అంతవరకే చేయాలేమో అని నాకు అనిపిస్తుంది. ఎంజాయ్ చేయండి, కానీ అన్నిటికీ ఒక సర్టన్ లిమిట్స్ ఉంటాయని నేను అనుకున్నాను. సో ఆ స్టోరీ బయట పెట్టే ప్రయత్నంలో నా లైఫ్ స్టోరీ బయటకు వచ్చింది. అట్లా చాలామంది ఫాదర్స్ మెసేజ్ చేశారు, పేరెంట్స్ మెసేజ్ చేశారు, నీ నా కొడుకు నీలాగా ఎందుకు లేడు, లేకపోతే నా ఏజ్ వాళ్ళు నా కొడుకు పుడితే కూతురు పుడితే నీలాగా పెంచుతా. I felt very happy. చాలు, మళ్ళా మన లైఫ్ స్టోరీ ఒక పది మందికి పట్టిందా చాలు. I don't care about any negativity. ఈరోజు నేను వెళ్తానో వెళ్ళనో హౌస్లోకి నాకు తెలియదు, కానీ నా ఇంటెన్షన్ వాజ్ ఆల్వేస్ రైట్. ఇలాంటి stories real life story telling చెప్పనీకే నేను లోపలికి వెళ్తా అని అనుకున్నాను. ఇంకో పది మందికి ఎక్కువగా తెలుస్తా, ఇంకో పది మందికి ఏదన్నా చేంజ్ అవుతే చేంజ్ అవ్వచ్చేమో నా వాయిస్ నా మెసేజ్ వల్ల అని అనుకున్నాను. అది కాస్త agnipariksha వల్ల వాళ్ళు ఇంకేదేదో జనాలు అనేసుకొని ఎక్కడో ఏదో వీడియో చూసేసుకొని అనూష ఏంటో మర్చిపోయినారు వాళ్ళు. మర్చిపోయి ఇప్పుడు వస్తున్న కొత్త కొత్త చూసేసి ఇది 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 అని అనుకుంటారు. బట్ that's okay, ఇంకొక టైం వస్తుంది, ఆ రోజు మళ్ళీ నేను ఏంటో వాళ్ళకి అర్థమైపోతుందని. సో అట్లా డాడీస్ జరిగింది. And that was the only message that I can give.
హ్మ్. ఆ టైంలో హాస్పిటల్ అడ్మిట్ అయ్యేటప్పటికి మీరు హైదరాబాద్‌లో ఉన్నట్టున్నారు కదా!
నేనున్నాను, కోవిడే, నేను ఇంట్లోనే ఉన్నాను.
బెంగుళూరా? ఆ!
అంటే కోవిడ్ అయిపోయింది కానీ వర్క్ ఫ్రమ్ హోమే చేస్తున్నాము. అప్పటికి ఆఫీస్లో వెంటనే తెరవలేదు, ఎందుకంటే వన్ ఇయర్ మనకి ఎక్స్టెన్షన్ పీరియడ్ ఇచ్చారు. ఇంట్లోనే ఉన్నాను. డాడీని హాస్పిటల్ తీసుకెళ్ళింది నేనే. నేను ఒక ట్రైనింగ్ ఇస్తున్నాను ల్యాప్‌టాప్‌లో.
హ్మ్.
నేను బెడ్‌రూమ్‌లో ఉన్నా. డ్యాడీ హాల్‌లో పడుకున్నాడు. అప్పుడే తింటున్నప్పుడు చూసా ఆయనకి ఆల్రెడీ హెల్త్ బాలేదు. ఎట్లాగో ఇంకో టూ అవర్స్‌లో నేనే హాస్పిటల్ తీసుకెళ్ళేది. మీటింగ్ ఉందని ఆగాను. కొంచెంసేపు పడుకో అని చెప్పినాను. మార్నింగ్ ఫిట్స్ వచ్చిండే. కొంచెంసేపు పడుకో అని చెప్పినాను. లోపలికెళ్ళి నాకు ఎలాంటి సౌండ్ రాలేదు కానీ నా మనసుకి ఏదో చెప్పింది. ఏమైనా అయితుందా? అని ఆ లైన్‌లో ఉన్న అమ్మాయిని ఆఫీస్ ల్యాప్‌టాప్‌లో ఒక్కసారి లైన్‌లో ఉండని మ్యూట్ చేసి బెడ్‌రూమ్ నుంచి హాల్‌లోకెళ్ళి ఇట్లా స్విచ్ లైట్స్ ఆఫ్ చేసున్నాయి. స్విచ్ ఆన్ చేసేసరికి మా డ్యాడీ ఆల్రెడీ ఫిట్స్ వచ్చి హాఫ్ బెడ్ పై నుంచి కింద పడి ఇట్లా నురుగు పోతుంది, కొట్టుకుంటున్నాడు. లైట్ ఆన్ చేయగానే ఆ సీన్ నేను చూడలేకపోయినా. నాకు మాట రాలేదు. ఒక సెకండ్ ఏం జరుగుతుందో అర్థం కాలేదు. మమ్మీ కింద ఉంది, ఏదో వర్క్ చేస్తుంది. మే- మేము ఫస్ట్ ఫ్లోర్‌లో ఉంటాము.
హ్మ్.
మమ్మీ మమ్మీ అని గట్టిగా అరిచినాను. మమ్మీ వచ్చేసింది. ఇంకా అమ్మమ్మ వీళ్ళందరూ రెమెడీస్ ఉంటాయి కదా, చేతిలో తాళం పెట్టడం అవన్నీ, అదంతా చేశారు. వెంటనే నేను హాస్పిటల్ తీసుకెళ్ళినా. మమ్మీకి కొంచెం హార్ట్ ఇష్యూస్. సో మమ్మీ రాదు హాస్పిటల్‌కి, నేను తీసుకెళ్ళాను కూడా. తట్టుకోలేదు ఏమన్నా చూస్తే. మమ్మీ రాలేదు. ఎయిట్ అవర్స్‌లో అంతా జరిగిపోయింది. నాతో మాట్లాడుతున్నాడు, డాడీకి నేను సేవ చేస్తున్నా, వాష్రూమ్ తీసుకెళ్తున్నా, నేనే వాష్రూమ్ కడుగుతున్నా. మా డాడీని లేపి వాష్రూమ్ తీసుకెళ్ళు అని అడిగినప్పుడు అర్థమైంది మా డాడీకి పెరాలసిస్ వచ్చింది ఫిట్స్ వచ్చినప్పుడే అని. లెగ్ ఇట్లా క్రాస్ పడింది. కానీ నేను ఆయనకు చెప్పలేదు. ఆయన సబ్ కాన్షియస్ వెళ్తున్నాడు, నాకు భయపట్టించాలని లేదు. డాక్టర్ లేడు, మేము వెళ్ళింది నైట్ కదా, నెక్స్ట్ డే వస్తాడు, ఇప్పటికీ నార్మల్ ట్రీట్మెంట్ ఇచ్చేద్దాము అని చెప్పేసి అని అనుకున్నారు. వాళ్ళు అబ్జర్వేషన్లో పెట్టారు. కానీ మేబీ వాళ్ళు ఏమైనా ట్రీట్ చేస్తుంటే ఇంకాస్త ఒక టూ త్రీ డేస్ అయినా బతికేవాడేమో, లేకపోతే ఇంకాస్త ఏమైనా బెటర్ అయ్యేదేమో. కానీ వాళ్ళు రేపు పొద్దున చూద్దాం, రేపు పొద్దున చూద్దాం అని అన్నారు. అని అబ్జర్వేషన్లో పెడితే ఈ ఎయిట్ అవర్స్లో మా డాడీ బ్లాక్ బ్లాక్గా వాష్రూమ్ వెళ్ళడము, స్మెల్ రావడము, అదొకలాంటి స్మెల్, వామిటింగ్ వచ్చేస్తుంది. పార్ట్స్ ఫెయిల్ అవుతున్నప్పుడు అట్లా అవుతుందంట. తర్వాత తెలిసింది నాకు. నేను ఆ వాష్రూమ్లో డాడీ ప్యాంట్లోనే వెళ్ళిపోతే డాడీ ప్యాంట్ వాష్ చేసి డాడీకి వాష్ చేసి, ఇట్లా చిన్న వాష్రూమ్, మా డాడీ ఇట్లా ఉన్నాడు, నేను ఇట్లా హగ్ చేసుకొని ఇట్లా వాష్ చేశాను నేను. చాలా చిన్న వాష్రూమ్, మళ్ళీ వాష్రూమ్ కడిగి వేరే వాళ్ళకి ఇబ్బంది కాకూడదు, హాస్పిటల్ అది అని, వాళ్ళకి హైజీన్ ఉండాలని అది కడిగి ఆయనను పడుకోబెట్టి వచ్చి ఇదంతా జరుగుతుంది. ఊపిరాడట్లేదంటే ఆక్సిజన్ మాస్క్ పెట్టించాను, చేయి గుంజుతుందంటే ఆయింట్మెంట్ తీసుకొచ్చి ఇక్కడ అంతా, అంటే ఈ సైడే పడిపోయింది, ఆయనకు తెలియలేదు, నాకు అర్థమైంది. ఆయన ఆయన తృప్తి కోసం వత్తాను, ఏం కాదులే ఫిజియో తీసుకెళ్తా మొత్తం తగ్గినాక అని చెప్పాను. అన్నీ I was comforting him. Last కూడా ఆయన నాకు ఒకటి చెప్పాడు, ఇంకోసారి నేను ఆల్కహాల్ స్మోకింగ్ చేయను, నువ్వు చెప్తే నేను వినాల్సింది, ఇంకా చెయ్యను బెటా అని అన్నాడు. ఇక్కడ నుంచి ఇక్కడ వరకే ఊపిరి ఆడేది తెలుస్తుంది, ఇక్కడ నుంచి నాకేం తెలియట్లేదు అని చెప్పాడు. శ్వాస లోపలికి వెళ్ళట్లేదు అని చెప్పాడు.
పార్ట్స్ ఫెయిల్ అయిపోతున్నాయి అప్పటికి.
ఇది ఇట్లా మాట్లాడుతున్నాడు. సడన్గా ఒక ఎమర్జెన్సీ డాక్టర్ వచ్చి, నేను పిలవలేదు, అంటే మేబీ అక్కడ ఉన్న డ్యూటీ డాక్టర్కి అర్థమైపోయింది సంథింగ్ is going fishy అని. ఆయన వచ్చాడు, అటు సడన్గా వచ్చి ఈయన ఎందుకు వచ్చినా చూస్తున్నా, ఆయన అటు నిలిచినా నేను ఇటు నిలిచినా, అన్ని రిపోర్ట్స్ లాస్ట్ ఎయిట్ అవర్స్లో ఏం జరిగిందో మొత్తం చూసిండు. He has no time అమ్మా అని సడన్గా చెప్పేసి నాకు. ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పి ఇట్లా తిరిగే వరకు డాడీకి లాస్ట్ ఫిట్స్ వస్తుంది.
<gasps>
మాస్క్ ఉంది, ఇట్లా మాస్క్ అంతా ముడతపడిపోతుంది. నేను ఇట్లా పీకేస్తున్నా డాడీ డాడీ. మా డాడీ కళ్ళతో నన్ను అడుగుతున్నాడు, నువ్వేంటి ఏం చేస్తావు నాకు ఫిట్స్ వస్తుంటే.
తర్వాత నన్ను నర్సులు వాళ్ళందరూ బయటికి తీసుకెళ్ళిపోయారు. ఫైవ్ మినిట్స్ తర్వాత బాడీ తీసుకొచ్చి నా ముందు పెట్టారు. లేదు బ్రెయిన్ స్ట్రోక్, మొత్తం ఆర్గన్స్ పడిపోయినాయి, ఇట్లా ఇట్లా మీరు ఇంట్లో పెద్దవాళ్ళని ఎవరైనా మీరు నాకు చెప్తే నేను ఇంట్లో ప్రిపేర్ చేయాలి, వాళ్ళు వస్తే నన్ను ప్రిపేర్ చేయడం కాదు అని చెప్పా. అప్పటికే చెల్లె మమ్మీ ఫోన్స్ వస్తున్నాయి, నాకు తెలుసు డాడీ చనిపోయినాను, కానీ వెంటనే చెప్తే ఇంకా తీసుకోలేరేమో అని ఫస్ట్ అప్పటికి డాక్టర్స్ ఏమన్నారు, వేరే హాస్పిటల్ తీసుకెళ్దాము, కొన ఊపిరితో ఉన్నాడు, చనిపోయిండని నాకు తెలుసు, ఠాగూర్ మూవీ అయింది, కొన ఊపిరితో. కానీ ఆశ మనిషి పోదేవని ఇంకో యాభై వేలు అప్పులో అప్పు చేసుకుందాం, మేబీ బతికితే మేబీ అన్న దాంట్లో ఆశకి సరే అండి సరే అండి అని తలూప. నేను వేరే హాస్పిటల్ షిఫ్ట్ చేస్తుంటే మమ్మీను చెల్లె కాల్ చేశారు. మమ్మీ యూకేలో ఉంది, సారీ చెల్లె యూకేలో ఉంది, మమ్మీ ఇంట్లో ఉంది. నేను వాళ్ళకి ఏం చెప్పా అంటే, మీరు ఇప్పటివరకు చాలా స్ట్రాంగ్ ఉన్నారు మమ్మీ, నువ్వు చాలా లైఫ్ చూసినావు, మా కోసం చాలా కష్టపడ్డావు, నాకు ఎందుకో డాడీ చనిపోయినట్టు అనిపిస్తుంది కానీ వీళ్ళు చెప్తలేరేమో మమ్మీ, నువ్వైతే ఫిక్స్ అయిపో కదా, మెల్లగా ప్రిపేర్ అవుతూ ఉండు, ప్రిపేర్ అవుతున్నాను, మమ్మీని ప్రిపేర్ చేస్తున్నా, చెల్లెకి కూడా అదే అయిపోయినా, కానీ నాకు ఆల్రెడీ తెలుసు చనిపోయిండని. అక్కడి నుంచి వేరే హాస్పిటల్ తీసుకెళ్ళి అక్కడ టూ అవర్స్ సిపిఆర్ ఇచ్చి ఆ కథలు అవన్నీ చేసేసి, ఇంకా నాకు అవ్వదు అని ఆ సిపిఆర్ ఇచ్చినప్పుడు ఆ లాస్ట్ హోప్ కూడా కోల్పోయినప్పుడు మా మమ్మీ వాళ్ళ కజిన్స్, సొంత మామయ్య లేరు, మా అమ్మ వాళ్ళకి పెద్దమ్మ వాళ్ళకి కాల్ చేసి మీరు రండి, మమ్మీకి ఇప్పుడే చెప్పకండి, మనం బాడీ తీసుకెళ్ళాలి అది ఇది అని అంటే వాళ్ళు వచ్చి అంబులెన్స్లో వేసుకొని, నేను అందరు వెనక బండి పైన, నేను అంబులెన్స్లో డాడీతోనే. ప్రపంచం డిఫరెంట్గా అనిపించింది మంజుష గారు అంబులెన్స్ నుంచి చూస్తున్నప్పుడు. ఇదే రోడ్ పైన మా డాడీ నన్ను కాలేజ్కి స్కూల్కి తీసుకెళ్ళినాడు కదా, ఇదే నా స్కూల్ కదా, ఇక్కడ డ్రాప్ చేసే, ఇవన్నీ చూస్తున్నప్పుడు ఈ రోజు నేను మా డాడీని అంబులెన్స్లో తీసుకోబోతున్నా. He's not even, he was fifty oh fifty one చనిపోయిన మంత్కి, ఇంకా నెక్స్ట్ మంత్ బర్త్డే వస్తుంది అనుకుంటా, టూ త్రీ మంత్స్ తర్వాత. It's like వేరేలాగా అనిపించింది. ఇంకా అక్కడి నుంచి అప్ సైడ్ డౌన్, చూడందంటూ లేదు. వర్స్ట్లో ఎంత పడాలో అంత పడినాము, ఎంత సర్వైవల్ మోడ్లో వచ్చామో తెలుసు. ఇంకా అది అక్కడికి అట్లా అయిపోయింది. అక్కడి నుంచి స్టార్ట్ అయింది సినిమా. అప్పటిదాకా ట్రైలర్ చూశాను, ఎన్ని కష్టాలు ఉన్నా అంతకుముందు కూడా చాలా కష్టాలు ఉండే. ఫినాన్షియల్ బ్యాక్గ్రౌండ్ బాగాలేదు, mummy daddy love marriage, early ఏజ్లో పెళ్లి చేసుకున్నారు, సెటిల్డ్ జాబ్ కాదు, ప్రాపర్టీస్ లేవు, అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటున్నాము since twenty twenty five years, అమ్మమ్మ వాళ్ళు ఒక పోర్షన్ ఇస్తే ఉంటున్నాము. Somewhere nothing is working out for us. ఏదో ఇప్పుడు పిల్లల్ని చదివించినామా, లేకపోతే ఇప్పుడు వాళ్ళకి బట్టలు కొనిచ్చినామా, ఇప్పుడు దాటిచ్చామా అన్న సర్వైవల్ మోడే కానీ ఒక రూపాయి సేవ్ చేసింది లేదు. మా మమ్మీకి అసలు బంగారమే లేదు, నాకు లేదు. నా ఓన్గా రీసెంట్లీ మొన్న మొన్న ఒక చిన్న చైన్ చేయించుకున్నాను, మా మమ్మీకి ఒక నెక్స్ట్ నెక్లెస్ చేయించాను అంతే. సో ఏదీ లేదు, ఉన్నప్పటి నుంచి ఇదే స్ట్రగుల్ అనమాట. కానీ అప్పటి వరకు అదొకలాగా ఉండేది, ఇది ఇంకోలాగా ఉంది. ముగ్గురమే ఆడవాళ్ళం అయిపోయాము, జనాలు పేర్లు పెట్టడము, మమ్మీని గుడికి రానివ్వకపోయేవాళ్ళు.
ఇంత జనరేషన్‌కి కూడా.
లేదు శివుడి దగ్గరికి వెళ్ళొచ్చు అని అంటారు జనరల్లీ, ఆయనే శ్మశాన వాటికలో తిరుగుతాడు, శివుడు ఎవరినైనా యాక్సెప్ట్ చేస్తాడు. లెవెన్ డేస్ తర్వాత అట్లీస్ట్ అంటే ఫస్ట్ వన్ ఇయర్ అంతా మమ్మీని అనేవాళ్ళు. ఇంకా ఉంటుంది కదా వీడియో ఫేస్ చూడదు పొద్దు పొద్దున లేసని. పాప మా మమ్మీ పొద్దు మమ్మీకి అలవాటు, నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి మా మమ్మీ ఫోర్ ఓ క్లాక్కి లేసి ముగ్గు పెడుతుంది, ఆమెకు అది అంతే, లక్ష్మి వస్తుంది ముగ్గు వేస్తే అన్నట్టు ఉంటుంది. ఆమె వేసి చూస్తుంటే వేరే వాళ్ళు చిట్లించుకునే వాళ్ళంట, డోర్ తీయగానే ఒక వీడియో ఇవన్నీ చాలా చూసాము. మమ్మీ ప- మమ్మీకి చేతి నిండా గాజులు వేసుకోవడం ఇష్టం, రెడ్ ఆర్ గ్రీన్. గాజులు వేసుకోవడమే మానేసింది సొసైటీకి భయపడి. నేను అన్నా, వాళ్ళకెందుకు భయపడుతున్నావు అమ్మా, మేము జడ్జ్ చేయట్లేదు కదా, it's fine, నువ్వు ఎందుకు వేసుకుంటే వద్దు నానా అని అంటే సింగిల్ బ్యాంగిల్ వేసుకుంటే. ఇప్పుడు ఇప్పుడు నేను తిడుతుంటే ఆ గాజు బ్యాంగిల్స్ నేను బలవంతంగా చెప్పకుండా కొనుక్కొని వెళ్తే నన్ను తిడుతుంది, కానీ ఆమెకి అట్లా ఇష్టం వేసుకోవడం. సో ఇదంతా చూసాను నేను. ఆ, బొట్టు బ్లాక్ పెట్టేస్తుంది, నేనంట రెడ్ పెట్టుకో అమ్మా బాగుంటే పెట్టుకోవద్దు అంటది. ఇప్పుడిప్పుడు నేను తిడుతుంటే అంటే ఆమె కొంచెం మూవ్ ఆన్ అయిన తర్వాత ఇప్పుడిప్పుడు మమ్మల్ని చూసుకొని ఇప్పుడు రెడ్ బొట్టు పెట్టుకుంటుంది. కలర్ఫుల్ శారీస్ కట్టుకోకపోయేది, ఏమనుకుంటారు హస్బెండ్ చనిపోయింది వన్ ఇయర్కి ఏమే శారీ, ఎవరేమనుకుంటే ఎందుకమ్మా, మనకి ఎవరు వచ్చి చేయలేదని. బట్ స్టిల్ మదర్స్ అట్లనే ఉంటారు, because వాళ్ళ జనరేషన్ is different కదా. బట్ యా సో మెనీ చాలా జరిగినాయి, చిన్న చిన్నగా అనిపిస్తాయి కానీ
ఫ్యామిలీ సపోర్ట్ ఎక్కడా లేదు.
పాపం రిలేటివ్స్ని అప్పుడు నేను చాలా బ్లేమ్ చేసుకున్నా. లాస్ట్ ఇయర్ నేను మీరు నన్ను అడిగినప్పుడు ఆ ఇంటర్వ్యూలో ఎవరు రాలేదు ఎవరు చేయలేదని. ఇప్పుడు నేను నా లైఫ్ ఇట్లా ఇట్లా హో హోల్డ్ చేస్తున్నప్పుడు నాకు ఇప్పుడు అనిపిస్తుంది, ఎవడైనా ఏం చేయగలుగుతాడు, ఎంత పెట్టగలుగుతారు మనకు కూడా, వాళ్ళు ఎవరిది వాడికి వాడి ఫ్యామిలీ గడుపుకోవడం చాలా కష్టంగా ఉంది. ఇది నేను నేర్చుకున్నది రిలేటివ్స్ గురించి. కాకపోతే ఒక షోల్డర్ ఇవ్వాల్సిందేమో అనేది ఇంకా ఉంది కోపము. ఆ టైంలో డబ్బులు కాదు కదా అప్పుడు కూడా నేను ఎక్స్పెక్ట్ చేసింది, నేను ఉన్నా నాన్న ఓ పదివేలు అటు ఇటు అయితే నేను పెడతాను, నువ్వు తర్వాత నాకు ఇవ్వను అనడము, అది నేను ఎక్స్పెక్ట్ చేసా. అది రాలేదు, దానికి ఇంకా కోపం ఉంది. కానీ ఎపార్ట్ ఫ్రమ్ that నాకు అనిపించింది ఎవరి ఫ్యామిలీలో వాళ్ళకు ఉండుంటే వాళ్ళ పిల్లల్ని చదివించుకోవాలి, వాళ్ళకే చిన్న చిన్న జాబ్లు ఉండుంటాయి, ఎవరు ఎవరికి ఏం చేయ. ఇప్పుడు నేనైనా నా ఫ్రెండ్ని చూసి బాధపడగలుగుతా, మేబీ ఓ ఐదు వేలు రెండు వేలు చేయగలుగుతా, కానీ I cannot, నేను ఎవరి లైఫ్ సెట్ చేయలేను. అప్పుడు అనిపించింది ఎవరి లైఫ్ వాడే బతకాలి, ఎవరి లైఫ్ వాడే సెట్ చేసుకోవాలి, ఎవడు రాడు, రావాలని అనుకోవడం మన పిచ్చితనం. అది నేను నేర్చుకున్న లెసన్, అప్పటికి ఇప్పటికి వచ్చిన మెచ్యూరిటీ ఇది అంతే.
చెల్లి కూడా సేమ్ కాపీ పేస్ట్.
మా చెల్లెనా కాపీ పేస్టే కానీ ఎదురెళ్ళి బోల్డ్గా గొడవ పెట్టుకునే రకం కాదు.
Anu two. <chuckles>
చెల్లి నెగటివిటీకి చాలా దూరం ఉంటుంది. నేనైనా పదిసార్లు ఒకసారి రియాక్ట్ అవుతా. చెల్లి is like very sorted మనిషి, she is very practical. ఎట్లా నేనేమైనా గాబరే ఇట్లా అవుతుంది అట్లా అవుతుంది నేను రియాక్ట్ అయిపోతుంది అని చెప్తే ఏమొస్తుంది రియాక్ట్ అయితే, నీ కోపం పోతుంది, తర్వాత ఏంది దాన్ని ఇంకో వంద రకాలుగా చెప్పుకుంటారు. నువ్వు ఛాన్స్ ఇస్తావు మళ్ళీ వాడికి, అవసరం అయితే మనకి, just keep quiet, your success should talk. She is very practical. నేను కొంచెం ఎమోషనల్ అండ్ this థింగ్లో ఉంటాను. మా చెల్లె ముందు నుంచే ప్రాక్టికల్, చిన్నప్పటి నుంచి. మన లైఫ్ మనది రా బై, చిల్లుండాలి, మనం ఏం చేసుకోవాలో చేయాలి, ఎవడి గురించి నాకెందుకు అట్లుంటుంది. నేనేంటంటే అందరి గురించి ఆలోచిస్తాను. లైక్ ఎట్లా అంటే అయ్యో వాళ్ళకేం బాధ ఉందో, అయ్యో వాళ్ళు ఈరోజు ఏడ్చారు వీళ్ళకి ఏముందో ఒకసారి మనం అడుగుదామా. ఉంటే ఎవరైనా పక్కన కూర్చొని బస్ స్టాండ్లో నాకు మీకేమైనా ప్రాబ్లమా అండి అంత ఓకేనా, ఐఎమ్ నేను వెంటనే కరిగిపోతాను అనమాట. కొంచెం ఎమోషనల్లీ చూసుకుంటే I'm very much too much attached, kind అట్లా పర్సన్. చెల్లెట్లా అంటే అంత పెట్టుకోకు, ఫ్రెండ్స్ అయినా కానీ అంత నమ్మకు, ఒక రోజు పడుతుంది నీకు. She like this. ఆమె ఆమె ఫ్రెండ్ సర్కిల్ ఎంత చిన్నగా ఉంటుంది తెలుసా, వన్ ఆర్ టూ పీపులే ఉంటారు ఆమె ఫ్రెండ్స్.
Practical. హ్మ్.
చిన్నప్పటి నుంచి వాళ్ళే ఉన్నారు, ఇప్పుడు వాళ్ళే ఉన్నారు, ఇంకా ముందు కూడా వాళ్ళే ఉంటారేమో. రిలేటివ్స్ కూడా ఎవరితో మాట్లాడదు, ఎవరి జోలికి పోదు. మమ్మీ నాకు తప్ప ఎవరికి కాల్ చేయదు.
మాకు కూడా ఎంత లిమిటెడ్‌గా పెడతదంటే, అవును మమ్మీ నాకు వర్క్ ఉంటది. నువ్వు ఎందుకు ఎక్స్‌పెక్ట్ చేస్తున్నావు నా నుంచి? అవును వర్క్ అయినాక నేను చేస్తా కదా mummy. She is very sorted person. చాలా అప్స్ అంటే స్ట్రాంగ్ కాకపోతే.
ముగ్గురు కలిసి నాకు తెలిసి first trip Goa.
First trip first mummy flight ఎక్కడం.
పాపం మమ్మీని కేఎఫ్‌సికి తీసుకెళ్ళి బిల్లు చూపించకుండా.
మమ్మీ బిల్లు చూసి ఎందుకు బిడ్డ ఇంత, నేను టిఫిన్ ఏదో ఒకటి చేసేది కదా అంటే we wanted her to experience everything.
<laughs>
అయితే నేను అన్నా పొద్దున తెలియదా మమ్మీ టిఫిన్ చేయాలని, ఇప్పుడు తిన్నాక బిల్లు కట్టాక మమ్మీలు అట్లనే చేస్తారు తెలుసా.
బిల్లు కట్ట
ఇది కూడా ఒక రీల్ ఉంది నైంటీస్ కిడ్ది. మన మమ్మీ వాళ్ళు తెచ్చేంత వరకు వద్దు వద్దు అంటారు, జొమాటో వద్దు అని అంటారు.
ట్రూ. ట్రూ. సేమ్ సిట్యుయేషన్ మా ఇంట్లో.
ఆర్డర్ చేసినాక కొంచెమే టేస్ట్ చేస్తా అంటారు, తింటారు. దాని తర్వాత ఇదేముంది రెండు వందల నేనే చేసేది అంటారు.
నే నే
తిన్నప్పుడు ఎందుకు చెప్పవు, ఆర్డర్ పెట్టినప్పుడు ఎందుకు చెప్పవు? See this is my content. Relate అవుతున్నారా?
ట్రూ.
ఆ కంటెంట్ లో చేసిందే మాయాద్వీపం, కానీ డిస్రెస్పెక్ట్ చేయడానికి కాదు.
<chuckles>
థింగ్స్ అట్లా వాడినారు జనాలు.
ఆఫ్టర్ గోవా ట్రిప్ మా మమ్మీ ఎలా ఫీల్ అయ్యారు?
అరే మమ్మ అయితే ఒక వీడియో పెట్టా, మీరు చూడాలి అది. ఫస్ట్ అలా మమ్మీ టచ్ చేసినప్పుడు నేను వెనక నుంచి వీడియో చేసిన, ఒక చిన్న పిల్లలాగా హ్యాపీ కిడ్. నేను చెప్తున్నా మమ్మీ ఫస్ట్ ఫ్లైట్, మమ్మీ ఎప్పుడు ఇప్పటి వరకు మాల్స్కి ఎక్కడికి వెళ్ళలేదు.
ట్రూ. వాళ్ళ మదర్‌కి వీడియో కాల్‌లో మొత్తం క్లౌడ్స్ అన్ని చూపించడం.
ఇంకా ఫ్లైట్ స్టార్ట్ అవ్వనప్పుడే మొత్తం వీడియో కాల్ చేసి ఇక్కడ చూడు ఎయిర్పోర్ట్లో ఇట్లుంటది అట్లుంటది అని మొత్తం చూపిస్తుంటే వాళ్ళ మమ్మీ మా అమ్మమ్మ చూడడము, ఆమె నాకంటే ముందు మా మమ్మీ రీల్ అప్లోడ్ చేసింది, గైజ్ మేము ఇక్కడికి వచ్చాము.
<chuckles> <laughs> ఆ!
నేను నేను అన్నా అమ్మ నా కంటెంట్ అంతా నువ్వు ముందే రివీల్ చేస్తే నేనేం పెట్టుకోవాలమ్మా అంటే, నీకంటే నీది నాకంటే నాది, రూమ్లో ఉన్నప్పుడు కొంచెం బయటికి వెళ్ళా నేను వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలంటే అమ్మో
<laughs> <laughs> అప్‌డేట్ అయ్యారు.
వంట వంట వీడియోలు చేస్తుంది యూట్యూబ్లో ఉండు.
ఓహ్!
ఆమె హ్యాపీనెస్ చిల్ అవ్వని థర్టీ ఇయర్స్ పని చేసింది ఇంకా చాలు, ఇప్పుడు ఇంట్లోనే పెడుతున్నా టూ ఇయర్స్ నుంచి. She like happy.
Job చేసేవాళ్ళు కదా! Mummy teacher, private teacher.
Mummy private teacher, హైదరాబాద్కి వచ్చేంత వరకు జాబ్ చేసింది.
హ్మ్.
హైదరాబాద్లో కూడా కొన్ని డేస్ చేసింది, కానీ హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. నాకేంటంటే ఇంకా కూర్చో ఉన్న దాంట్లో తిందాం ఉందాం, కానీ ఇంకెన్ని రోజులు వర్క్ చేస్తాం, స్ట్రెస్.